Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందో ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? రాష్ట్ర రాజకీయాలలో ప్రధానంగా కూడా నిన్నటి వరకు కూడా పూర్తి స్థాయిలో మనం చూసాం. ఆ ప్రజా సమస్యల కోసం ప్రజావాణి అని ఒకటి పెట్టి మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణికి సంబంధించిన ప్రజా దర్బార్ పెట్టి ప్రజలకు సంబంధించిన సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం స్వయానా స్వీకరించడానికి అనేక ప్రయత్నాలు కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో ప్రధానంగా కూడా మనం చర్చించుకోదలసింది ఒక ప్రధానమైన అంశం ఉంది. మీ అందరికీ గుర్తుండే ఉండాలి, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు లేవంటూ ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటూ పూర్తి స్థాయిలో ఒక కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు కూడా మనం చూసాం. తానెవరో కాదు, boda sunil nayak. ఆ వారి కుటుంబానికి పూర్తి స్థాయిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, పది లక్షల రూపాయల ఆర్థిక సాయం కానీ, ఉద్యోగం కానీ, ఇతరత్ర ఇతరత్ర కూడా భద్రత కల్పించింది నాటి ప్రభుత్వం. నాటి ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా కనీసం వారికి భద్రత కల్పించకపోగా అనేక రకాలుగా కూడా వాళ్ళు మానసిక వేదన పడుతున్న పరిస్థితి కనబడింది. ఓ పక్కన వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్న తరుణంలో కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా కనీసం అప్పు పుట్టని పరిస్థితి. మీకే ప్రభుత్వం బ్రహ్మాండంగా ఇచ్చిందంటూ కూడా వాళ్ళ మీద ఒక అపవాదు నెట్టే ప్రయత్నం. వాళ్ళు ఇప్పటికీ కన్నీళ్లతో కూడా ఇంకా ప్రభుత్వానికి మొరపెట్టుకోవడానికి ఎదురు చూస్తున్న సంఘటన ఇది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అవమానకరమైన ఘటనగా నేను అభివర్ణిస్తా. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఒక వ్యక్తి మరణించిన తర్వాత కూడా తన కుటుంబానికి ఆర్థిక సాయం చేయకపోగా ఇంకా అవమానించడం, హేళన చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో అలాంటి పరిస్థితులన్నీ కూడా కుటుంబం తట్టుకొని కొత్త ప్రభుత్వానికి మార్పుకై శ్రీకారం చుట్టింది. ఇక అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రానే వచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కుటుంబానికి న్యాయం కావాలని ఇప్పటికీ కూడా మొరపెట్టుకుంటున్నారు ఆ కుటుంబ సభ్యులు. మాకేదో ఒకటి చేయమని చెప్పండి అన్న అంటూ వాళ్ళ అన్న శ్రీనివాస్ ప్రతిరోజు కూడా మనకి ఏది ఏదో ఒక సహాయం కావాలంటూ కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక విజ్ఞాపన పత్రం వైఆర్టీవీ ద్వారా నేను చెప్తా ఉన్నా. boda sunil nayak ఆత్మహత్యకు సంబంధించి నేను గతంలో ఒక నాలుగైదు వీడియోలు చేస్తా. అప్పటికి అంతకుముందు కూడా తాను చనిపోయినప్పుడు కూడా ఇతర ఛానల్లో ఉన్నప్పుడు కూడా ఆ లైవ్ టెలికాస్ట్ చేస్తున్న అది భారీగా కూడా వైరల్ అయిన పరిస్థితి కనబడింది. నేను మళ్ళీ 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 చెప్తున్నా, ఒక సామాన్యుడు, ఒక నిరుద్యోగి, ఒక పేద కుటుంబం, దాంట్లో గిరిజన బిడ్డ, అలాంటి వ్యక్తికి ఉద్యోగ భద్రత, కుటుంబానికి భద్రత కల్పించాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కనీసం ఆ కుటుంబానికి న్యాయం చేయకపోగా ఇబ్బందుల పాలు గురు గురి పెట్టినప్పటికీ కూడా వాళ్ళు కొత్త ప్రభుత్వం వచ్చింది, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అధికారం స్వీకరించారు అని పదే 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 కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ మొరపెట్టుకుంటున్న పరిస్థితి కనబడింది. సో ఈ లైవ్ లో ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కానీ లేకపోతే అన్ని పార్టీలకు సంబంధించి నిరుద్యోగులు కానీ ఈ వీడియో షేర్ చేయండి. boda sunil nayak కుటుంబానికి న్యాయం జరగాలి.
ఇక్కడ అధికార మార్పు జరిగింది, కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇది అక్షరాల సత్యం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో నిరుద్యోగ పోరాటం మొదలైందే కాకతీయ యూనివర్సిటీ బిడ్డ boda sunil nayak నుంచి. ఆ తర్వాత తన ఆత్మహత్య నుంచి వరుసగా కూడా నిరుద్యోగులలో ఆగ్రహ జ్వాలలు వచ్చాయి. నిరుద్యోగులందరూ కూడా నాంది పలికింది అక్కడే. సో అలాంటి కుటుంబానికి న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. ఆఖరికి ఆ ప్రజావాణి, ప్రజల యొక్క వాణి వినిపించడానికి ప్రజావాణిలో కూడా తాను దరఖాస్తు పెట్టుకున్నాడు. ఆ దరఖాస్తును స్వయంగా కూడా ములుగు ఎమ్మెల్యే సీతక్క గారికి ఆ ఇచ్చడం జరిగింది. సో అన్న మా కుటుంబానికి న్యాయం చేయమని మీరు దయచేసి లైవ్ లో చెప్పండి అంటూ కూడా తాను అర్ధరాత్రి వేళ కూడా కాల్ చేసి కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. ఏదో అక్కడ ఉద్యోగం ఇచ్చినామా అంటే ఏదో ఒక ప్ర ప్రైవేట్ కొలుపులో కాంట్రాక్ట్ బేసిక్ లో ఏదో ఒక మూలన ఇచ్చిరన్నా చాలా ఇబ్బందులు పడుతున్నామంట అన్న అంటూ కూడా అతను ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. సో boda sunil nayak కుటుంబానికి న్యాయం చేయాలని వైఆర్టీవీ తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటుగా పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి boda sunil nayak ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక దాంతో పాటు ఈ రోజు వచ్చిన ప్రధాన దినపత్రికలలోకి వెళ్లే ముందు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోరి, YRTV Telugu news channel ప్రజల కోసం ప్రజలకై నిరంతరం తప్పించి నిజమైన జర్నలిజంతో నిఖార్సైన జర్నలిజంతో నాడు బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకిస్తూ నేడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లోపాలను భవిష్యత్తులో ఏం చేయాలి అంటూ కూడా హెచ్చరిస్తున్న వైఆర్టీవీని ప్రతి ఒక్కరు కూడా ఆ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి స్థాయిలో మీ మిత్రులకు కూడా చెప్పండి. ఎందుకంటే ప్రజల క్షేమం వైపు మా ప్రయాణం ఉంటుంది. ఎప్పుడైనా ప్రజాక్షేమమే మాకు ఇష్టం. సో ప్రజల క్షేమం వైపే మా ప్రయాణం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆలోచించండి.